సత్యనారాయణ మాట్లాడుతున్నారు లైవ్ లో చూద్దాం నిరూపించి ఎవరైతే ఆ కార్యక్రమం చేశారో వాళ్ళని శిక్షించండి మీరు శిక్షణ దేవదేవుడు తప్పకుండా శిక్షిస్తాడు చేసిన వాళ్ళని శిక్షిస్తాడు లేకపోతే ఆరోపణలు చేసిన వాళ్ళ సరే శిక్షకి మరి ఆ వాళ్ళని శిక్షిస్తాడు అని చెప్పి దాన్ని తయారుగా ఉన్నామని విషయాన్ని చెప్పాం లే తన మనుషులు వేసుకుని అతను ఆడిన అబద్ధాన్ని దాన్ని వచ్చి నిజం చేయడానికి ఆయన తాపత్రయపడుతున్న నేపథ్యాన్ని చూస్తే నిజంగా చెప్పి జాలేస్తుంది అందుకే జాలేస్తుంది చెప్తాను ఏముంది ఒక లేఖ ప్రభుత్వం తరఫున లేఖ రాయండి హైకోర్టుకి రాయండి సుప్రీంకోర్టు రాయండి సిబిఐకి రాయండి మీ మేధ్వరంలో కమిటీ రాయండి ఎంక్వైరీ చేయమని రాయండి తప్పేమో థర్డ్ పార్టీ తప్పు జరిగితే ఎవరు జరిగితే వారే శిక్ష ఎందుకు రాయట్లేదు ఎందుకు ఎందుకు హైకోర్టును వచ్చి రిక్వెస్ట్ చేయట్లేదు ఎందుకు సుప్రీంకోర్టుకి ప్రభుత్వం తరఫున రాయట్లేదు చెప్పండి మీలో లేకపోతే మీరు చెప్పింది తెలుసు కాబట్టే మీరు పని చేయట్లేదు లేకపోతే చేసేవారే అంటే మీరు ఆడిన అబద్ధానికి దాన్ని నిజం చేసుకోవడానికి సాక్షాత్ భగవంతుని వెంకటేశ్వర స్వామిని పరంగా పెట్టడం ధర్మం కాదు న్యాయం కాదు ఎందులో భక్తులు ఎంతో అంది కొత్త మనోభావాలకి దీనికి దెబ్బతింటున్న పరిస్థితి ఎంతో ఎంతో మంది శోభిస్తున్న పరిస్థితి బాధపడుతున్న నేపథ్యం నాకు అర్థమైన విషయం ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ మతత్వం అంటారు దేములు అంటారు ఇదంటారు నేను వచ్చి హైదరాబాద్ నుంచి చెన్నై నుంచి బెంగళూరు నుంచి పై రాష్ట్రాల నుంచి కూడా వాళ్ళ కార్యకర్తలు తీసుకొచ్చి అక్కడ వచ్చి కార్యక్రమం దాన్ని ఏదో చేయాలని తపన పడుతూ చంద్రబాబు నాయుడు గారితో కుట్ర పండుతూ ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆయన వస్తే ఆటంకులు సృష్టించి శాంతి పదంగా ఆటంకం కలిగించి సామాన్య ప్రధాని గారికి ఇబ్బంది పెట్టాలని ఆలోచించాడు ఎంత నికృష్టమండి ఈ ఆలోచన వృత్తుల అధ్యంతరాలని ఈ కార్యక్రమం చేస్తారండీ ఇలాంటి తత్వం అరుణ ఇలాంటి ఆలోచన ఎవరికైనా వస్తుందా అండి అది రావచ్చా అండి న్యాయమా అండి కాబట్టి కాదు అందుకే జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేశాం ఇలాంటి వాటికి మనం తో తాగకూడదు కుర్రపూరితంగా ఆలోచన చేస్తున్నారు సామాజం ఇబ్బంది పడతారు భక్తులు ఇబ్బంది పడతారు ఒక మెట్టి దిగని సరే మనం ఆలోచన చేద్దామని చేసి నేను నిర్ణయం తీసుకుంది తీసుకున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్తుంది వంద సంవత్సరాలు వంద రోజులు దాటిపోయి నూట మూడు రోజులు నూట రోజులు అవుతుంది ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తాను ఇరవై లక్షలు ఉద్యోగాలు ఇస్తావో సస్తావో ఎవరు తెలుసు కానీ మా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్లో మూడు నాలుగు వేలు ఉద్యోగులని ఇవాళ వచ్చి కాంట్రాక్ట్ లేబుని తొలగించే పరిస్థితి వచ్చింది ఎవరు దీనికి సమాధానం ఎవరు దీనికి సమాధానం చెప్తారు ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం ఏంటి దానికి ఇచ్చిన భరోసా ఎన్నికల ముందు ఏం మాట ఇచ్చారు ఏం చేశారు పదండి మార్కెట్లోకి వెళ్దాం మార్కెట్లో వెళ్దాం పదండి